వైఎస్ జగన్ నియోజకవర్గం పులివెందుల సడన్గా వార్తల్లోకి వచ్చింది. ఎందుకంటే ఒక జెడ్పీటీసీ ఉప ఎన్నిక సందర్భంగా అక్కడ ఘర్షణ జరుగుతున్నాయి గత కొద్ది రోజులుగా. సాక్షి పత్రిక చూస్తే అక్కడ ఏదో మారణకాండ జరుగుతుందా అనేటువంటి అనుమానం వస్తుంది. వైసీపీ అయితే దీని మీద హైకోర్టు కూడా వెళ్ళింది, గవర్నర్ను కూడా కలిసింది. ఒక జెడ్పీటీసీ ఉప ఎన్నిక గురించి ఎందుకింత గొడవ, ఎందుకింత టెన్షన్? టీడీపీ నాయకులు, వైసీపీ నాయకులు ఒకళ్ళ మీద ఒకళ్ళు ఎందుకు ఈ స్థాయిలో కేసులు పెట్టుకుంటున్నారు, ఆరోపణలు చేసుకుంటున్నారు? ఎందుకంటే మొదటిసారిగా పులివెందుల్లో వైఎస్ కుటుంబ పెత్తనానికి ఛాలెంజ్ ఎదురవుతోంది. జగన్ కుటుంబానికి పెట్టని కొట్టుగా ఇన్నాళ్ళు ఉన్నటువంటి పులివెందుల్లో బాగా వేయాలని చెప్పి టీడీపీ ప్రయత్నిస్తోంది. ఎట్టి పరిస్థితుల్లో తమ కంట్రోల్ను వదులుకోకూడదు అని చెప్పి వైసీపీ కూడా పోటాపోటీగా ఈ ఉప ఎన్నికను ఎదుర్కొంటోంది. అందుకే ఇన్ని టెన్షన్లు. కడప జిల్లాకు సంబంధించి మొదటి నుంచి కొన్ని దశాబ్దాల నుంచి వైఎస్ కుటుంబం అనేదే పెత్తనం. యాక్చువల్గా టీడీపీ ఏర్పడిన తర్వాత కడప పార్లమెంట్ సీటుని 1984లో టీడీపీ గెలిచింది. అంతే. ఇక ఆ తర్వాత నుంచి వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబానిదే ఆ సీటు అన్నట్టుగా అయింది. పులివెందుల అసెంబ్లీ సీటు కూడా 1983 నుంచి వైఎస్ కుటుంబానిదే. ఇక స్థానిక ఎన్నికల గురించి చెప్పనే అక్కర్లా. వైఎస్ కుటుంబం ఎవరికి ఏ పదవి అంటే వాళ్ళకి ఆ పదవి అన్నట్టుగా సాగుతోంది. ఆ రకంగా కొన్ని దశాబ్దాలుగా ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కడప జిల్లాలో మాత్రం వైఎస్ కుటుంబ హవానే నడుస్తోంది. పులివెందులైతే ఇక వాళ్ళ ఎస్టేట్ కిందే లెక్క. చంద్రబాబు నాయుడు ఆయన అధికారంలో ఉన్నప్పుడు కూడా ఎన్నడూ ఈ నియోజకవర్గాల మీద దృష్టి సారించాల, ఇవి వాళ్ళవే అన్నట్టుగా వదిలేశాడు ఆయన. అదే జగన్మోహన్ రెడ్డి చూడండి, ఆయన సీఎం కాగానే మొదట దృష్టి పెట్టింది కుప్పం నియోజకవర్గం మీద. కుప్పం నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు 1989 నుంచి పోటీ చేస్తున్నారు. అప్పటి నుంచి ప్రతి ఎన్నికలో గెలుస్తున్నారు అక్కడి నుంచి. అయితే పులివెందులకి కుప్పానికి ఒక తేడా ఉంది. అదేంటంటే పులివెందుల్లో రెడ్డి కులానిది ఆధిపత్యం. పులివెందుల నియోజకవర్గంలో రెడ్ల జనాభా 40% కంటే ఎక్కువ. వాళ్ళని కాదని చెప్పి అక్కడ ఎవ్వరూ మనగలగలేరు. అదే కుప్పంలో చూడండి, అక్కడ కమ్మవాళ్ళ జనాభా 4% కంటే తక్కువ.
రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ ఏ రకంగానూ కమ్మ వాళ్ళకి అక్కడ ప్రాధాన్యత లేదు కుప్పంలో. కుప్పం నియోజకవర్గంలో డామినేషన్ అంతా కూడా బీసీ కులాలదే, వాళ్లే సంఖ్యాపరంగా చాలా ఎక్కువ. కుప్పంలో వన్యకుల క్షత్రియులు మెజారిటీ. అందుకే తన అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి చాలా తెలివిగా ఆ కులానికి చెందిన భరత్ అని చెప్పి ఒక అభ్యర్థిని పెట్టాడు చంద్రబాబు నాయుడు మీద పోటీకి. ఆ కులం నుంచి ఒక క్యాండిడేట్ని పెడితే కుప్పంలో చంద్రబాబు నాయుడిని ఓడించడం అంత కష్టం కాదు అనేటువంటి అభిప్రాయానికి జగన్ వచ్చాడు ఆయన అధికారంలో ఉన్నప్పుడు. ఇందుకోసం నిజానికి బాగానే ప్రయత్నం చేశాడు. అప్పట్లో అదే చిత్తూరు జిల్లాకు చెందిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నాయకత్వంలో ఈ వైసీపీ నాయకులంతా కలిసి ఒక మిషన్ కింద పనిచేశారు, ఈసారి కుప్పం నుంచి చంద్రబాబు నాయుడిని ఎట్లయినా ఓడించాలి అని. అప్పట్లో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగినాయి. కుప్పంలో అంటే చంద్రబాబు నాయుడు గారి సొంత నియోజకవర్గంలో కూడా టీడీపీ తరఫు నుంచి నామినేషన్లు వేయడం కూడా కష్టమైంది. ఒక దశలో అయితే చంద్రబాబు నాయుడు గారిని కూడా ఆయన సొంత నియోజకవర్గం కుప్పానికి రానివ్వం అన్నట్టుగా వ్యవహరించారు. ఇన్ని చేసినా కూడా చివరికి ఆయన్ని 2024 ఎన్నికల్లో ఓడించలేకపోయారు కుప్పం నుంచి, అది వేరే విషయం. సో మొత్తంగా పరిస్థితి రివర్స్ అయింది 24 ఎన్నికల్లో. ఇప్పుడు అసలు కడప జిల్లాలో, కడప పార్లమెంట్ సీట్లో, పులివెందుల్లో వైఎస్ కుటుంబ హవా, జగన్మోహన్ రెడ్డి హవా ఎందుకు కొనసాగించాలి మనం? పులివెందుల్లో జగన్ కుటుంబ పెత్తనాన్ని ఎందుకు కంటిన్యూ చేయాలి అనేటువంటి అభిప్రాయం, ఆలోచన టీడీపీ కూడా వచ్చింది ఇప్పుడు. దీంతో ఇప్పుడు ఈ జెడ్పీటీసీ ఉప ఎన్నికని గెలుచుకోవాలి అని టీడీపీ చాలా పట్టుదలగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఇద్దరు స్వయంగా ఈ విషయంలో ఆసక్తి చూపిస్తున్నారు అని సమాచారం. దీంతో కడప జిల్లా టీడీపీ నాయకులు గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ జెడ్పీటీసీ స్థానాన్ని కైవసం చేసుకోవాలి అని బాగా కష్టపడుతున్నారు. బహుశా మొదటిసారిగా ఇప్పుడు జగన్ గారు తన సొంత ఇలాకాలో థ్రెట్ ఫీల్ అవుతున్నాడు. టీడీపీ కనుక ఈ ఎన్నికల్లో గెలిస్తే, ఈ జెడ్పీటీసీ ఉప ఎన్నికలో గెలిస్తే తన ఇమేజ్ దెబ్బతింటుంది అనేటువంటి భయంలో ఉన్నాడు. అటువంటి పరిణామం ముందు ముందు తన ఉనికికే ప్రమాదం అని భయపడుతున్నాడు. అందుకే తన వాళ్ళని పెద్ద ఎత్తున దింపి ఈ ఉప ఎన్నికలో టీడీపీ గెలుపుని ఎట్టి పరిస్థితుల్లో అడ్డుకోవాలి అని ప్రయత్నిస్తున్నాడు. ఈ నేపథ్యంలోనే పులివెందుల్లో గతంలో ఎన్నడూ లేని విధంగా గొడవలను చూస్తున్నాం మనం.